క్యారెట్ అన్నం అన్నమాట. అంటే క్యారెట్స్ ఫ్రూట్స్ అన్నం అన్నమాట. చూడండి, క్యారెట్, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అన్నీ వేసి ఫ్రూట్స్ అన్నం చేస్తున్నాం అనమాట. వెజిటేబుల్ రైస్ చేస్తున్నాం అనమాట మా ఇంట్లో. ఇక్కడ మీరు చూడొచ్చు, వెజిటేబుల్ అన్నీ వేసారనమాట. అది చూడండి, ఉల్లిగడ్డ, మళ్ళొచ్చి సీమంకాయ, క్యారెట్, మళ్ళొచ్చి అదేముందా చూడండి, బీన్స్కాయలు, ఇవన్నీ వేసి ఫ్రూట్స్ అన్నం చేస్తున్నామన్నమాట.
ఉల్లగడ్డ కాదు అవి. ఏ పిల్లపాప
ఇక్కడ చూడండి మొత్తం. Welcome to my YouTube channel. చూడండి ఫ్రెండ్స్, సో ఈరోజు మన ఇంట్లో ఈ చల్లని వెచ్చని వేదనంలో వేడివేడిగా ఫ్రూట్ అదే మన వెజిటేబుల్ రైస్ చేసుకుంటాం అనమాట.
నిన్ను అడతారా మే? నేను అడతాను కూర్చున్నది.
లేదు కాబట్టి అన్నీ నేను చూడండి, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, టమాటా వేసి బాగా ఎగిన తర్వాత రైస్ మీకు ఎలా చేస్తారో అన్ని చూపిస్తా సెకండ్ సెకండ్. దాన్ని కొత్తిమీర తగిన ఇక్కడ చూడొచ్చు, సీమంకాయ, మళ్ళీ క్యారెట్, బియ్యం అంటే రైస్ నేనే తయారు చేస్తున్నాను.
చెప్పు.
చూడండి చూడండి, తెల్లగడ్డ పేస్ట్ వెజిటేబుల్ రైస్కి చూడండి, తెల్లగడ్డ పేస్ట్ కొంచెం చేస్తున్నాను అనమాట. అల్లం పేస్ట్ వేస్తున్నాం కొంచెము, బాగా వేగించుతున్నాను. వేసి బాగా వేగించాలి, బాగా వేగాలి అన్నమాట. అంతా మిక్సింగ్ కావాలి, కలపాలి బాగా. చూసారా, ఈరోజు మనం చేసే వెజిటబుల్ రైస్కి ఫ్యాన్స్ అయిపోవాలి. కొంచెం ఉప్పు వేసుకోండి, మనకి కావాల్సిన నీట్గా కొంచెం కడుక్కోవాలన్నమాట. నీట్గా కడుక్కునింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్ని కూరగాయలన్నీ వేసుకోవాలి, ఆల్ మిక్సింగ్. ఇట్లా బాగా కలుపుకోవాలి అన్ని ఫ్రూట్స్. ఇవన్నీ ఒక గంట వేసుకొని ఆ నూనెలో బాగా వేగించుకోవాలన్నమాట, మసాలా బాగా పట్టే వరకు. తర్వాత కొంచెం 2 లవంగాలు వేసుకోవాలి, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, స్పూన్ మిరపొడి వేసుకోవాలి. బాగా మసాలా అన్నీ కలిపెట్టాలన్నమాట. క్యారెట్, బీన్స్కాయలు, సీమంకాయలు అన్నీ బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా వేగిన తర్వాత కావాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత బాగా గెంటితో కలిపెట్టాలి. గరిటె బాగా వేసి కలిపెట్టాలి, ఎందుకంటే అవన్నిటికీ బాగా మసాలా పట్టాలి కదా ఉప్పు, కాబట్టి కలబెట్టుకుంటా ఉండాలి. బాగా కలబెట్టుకున్నామా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వెయిట్ చేయండి. ఇప్పుడు మనము బియ్యము రైస్ అంతా ఫ్రూట్స్లోకి బాగా రైస్ కలపాలన్నమాట.
బాగా వేసిన తర్వాత అన్నీ కలుపుకోవాలన్నమాట. బియ్యము, ఫ్రూట్స్ అన్నీ చూడండి. లా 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 రైస్, ఫ్రూట్స్ ఎంత బాగున్నాయి చూడండి. సో కెమెరాకి అలంకరించుకోవాలి. ఒకటి, రెండు, అసలు బియ్యంకు 3 గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. 3, 4 గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. కుక్కర్ వేస్తే 10 మినిట్స్లో మనకు rice ready, vegetable rice ready. Colour రావాలి కదా, పసుపు, కాస్త పసుపు వేసుకో, అంతే. వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోతుంది చూసుకోండి. ఒక 20 నిమిషాల తర్వాత రైస్ 3 విజిల్ వస్తే రైస్ దించేయచ్చు. చూడండి, పెడితే రెడీ వెజిటేబుల్ రైస్. చేసుకోవాలి పదార్థాలు మీకు చెప్తా మళ్ళా కూడా వీడియోలో. దానితో విజిల్ పీక్కుండా దాన్ని పీకేస్తుంది. సో ఈరోజు చూడండి. అడ్వాన్స్ తీసేసినామంట చూడండి, ఊపిస్తుంది. So vegetable rice ready. మనం తినడం వేడి వేడిగా చికెన్ చట్నీ ఏమంతా చట్నీ chicken vegetable rice ready నాన్న తినడానికి హ్యాపీగా. ఇంకొంచెం రైస్ కొంచెం ఏమన్నాను, ఇంకొంచెం చెయ్యి. ఏమే ఏమే చాలు, చికెన్ కొంచెం రైస్ నానా తినడానికి ఆ రైస్ చాలు. చికెను వెజిటబుల్ రైస్ సూపర్గా ఉంటుందండి. దుమ్ము దులిపేస్తాం మేము ఈరోజు. తింటున్నాడు రైస్, నోరు ఊరిచ్చేస్తుంది. సూపరా, సూపర్ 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 అండి. అదిరిపోయింది బొమ్మ.